హాయ్ అండి, నమస్తే. నా పేరు స్వప్న భూపతిరాజు. మేము వెస్ట్ బెంగాల్లో ఉంటామండి. బీహార్ మాకు చాలా దగ్గర అనమాట, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ స్పెషల్ ఏంటి అంటే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడా పండని పంట మకానా ఇక్కడ పండుతుంది. మకానా తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు కదా. అటువంటి వాల్యుబుల్ ఫుడ్ని చాలా ఫ్రెష్గా మీకు అందించాలని నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. నన్ను నమ్మి చాలామంది ఆర్డర్స్ చేశారు. అందరికీ నేను డిస్పాచ్ అయితే చేసేసాను. త్వరలోనే వచ్చేస్తాయి కూడా. అయితే మీరు అనుకోవచ్చు, మాకు ఇక్కడ కూడా దొరుకుతుంది కదా మకానా అని. కానీ నేను అందించే మకానా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈరోజు నేను సరుకన్న తీసుకొస్తే రేపొద్దున డిస్పాచ్ చేస్తాను. వారం లోపే మీ దగ్గరకు వచ్చేస్తుంది. మా ఇంట్లో మేము తినే మకానానే మీకు కూడా అందిస్తున్నాము. మన మురారి ఫుడ్స్లో మకానా చాలా ఫ్రెష్. ఎంత ఫ్రెష్ అంటే రైతు చేతి నుంచి నా చేతికి, నా చేతి నుంచి మీ ప్లేట్కి. ఎంత ఫ్రెష్ మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు, ఇక్కడ కూడా మకానా దొరుకుతుంది కదా, ఏంటి స్పెషల్ అని. అక్కడ దొరుకుతుంది, నేను కాదనను. కానీ నా దగ్గర నుంచి తీసుకున్న మకానా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎవరైనా మన మురారి ఫుడ్స్లో మకానా ఆర్డర్ చేయాలనుకుంటే తప్పకుండా చేయండి. చాలా ఫ్రెష్గా పంపించే బాధ్యత నాది. Thanks for watching.